ఢిల్లీ పార్టీలను నమ్మొద్దని ప్రజలకు ఆనాడు kcr చిలుకకు చెప్పినట్టు చెప్పారని, ఎన్నికలప్పుడు kcr చెప్పిన ఆ మాటలు నేడు అక్షర సత్యాలయ్యాయని అన్నారు ktr. పరిపాలన చేతకాదని సీఎం రేవంత్ రెడ్డి కాడి కింద పడిచేశారని ఆయన విమర్శించారు. తాను ఇప్పటి వరకు పదిహేను మంది సీఎంలను చూశానని, కానీ ఇంత దివాలా కోరు మాటలు ఎవరూ మాట్లాడలేదని అన్నారు. దొంగను దొంగే అంటారంటూ ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డికి చురకలంటించారు. దొంగ చేతికి రాహుల్ తాళం అప్పగించారంటూ విమర్శనాస్త్రాలు సంధించారు మాజీ మంత్రి ktr.
kcr గారు చెప్పిన ప్రతి మాట ఢిల్లీ పార్టీలను నమ్మితే ఆగమైతే telangana అని చెప్పిన మాట అక్షర సత్యం అని చెప్పి ఇవాళ రుజువు అయింది. ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ నన్ను ఎవరు నమ్ముతలేరు, అప్పు పుడతలేదు, ఢిల్లీకి వెళ్తే దొంగను చూసినట్టు చూస్తుండ్రు, అపాయింట్మెంట్ కోసం పోతే చెప్పులు ఎత్తుకపోతాడేమో అని భయపడుతున్నారు. కానీ బహుశా ఇంత దివాలా కోరు మాటలు మాత్రం బహుశా ఈ దేశ చరిత్రలనే ఏ రాజకీయ నాయకుడు కూడా మాట్లాడలే, ముఖ్యమంత్రి కాదు. అధికారంలోకి వస్తామని వాళ్ళు అనుకోలేదు, అడ్డగోలుగా హామీలు ఇచ్చిండ్రు, నోటికొచ్చిన చెత్తవాగుడంతా వాగిండ్రు, ఎవరేం చెప్తుంది రాసుకుంటా వేయిండ్రు మేనిఫెస్టో అనుకుంటా. ఇవాళ ఏం చేయాలనో తెలుస్తలేదు, వచ్చినాక మొత్తం నాశనం చేసిండ్రు. అట్లాంటి పరిస్థితి వచ్చింది కాబట్టి ఇవాళ కేవలం తప్పించుకోవడానికి, కేవలం ప్రజలను ఇక మాతో కాదు తప్పించుకోవడానికి మార్గాలు వెతుకుతూ, దొంగతనం చేసినాక దొంగ పారిపోయేటప్పుడు ఎట్లయితే మార్గాలు వెతుకుతాడో ఆ పద్ధతుల్లో రేవంత్ రెడ్డి గారు ఇవాళ మాట్లాడుతున్నట్టుగా ఆయన ఫ్రస్ట్రేషన్ చూస్తుంటే కనబడుతూ ఉన్నది.